శిష్యులు పడవలో వెళ్తూ ఉన్నప్పుడు మార్కు సువార్త 4వ అధ్యాయం 40 వచనంలో మీరెందుకు భయపడుచున్నారు అంటున్నాడు యేసయ్య. మీరెందుకు భయపడుచున్నారు? ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? మనం ఎందుకు భయపడతాం? ప్రభు మీద నమ్మకము లేక భయపడతాం, అంతే కదా, ఇంకా వేరే సమస్య లేదు. మనం ఎందుకు భయపడతాం? ప్రభు మీద నమ్మకం లేక భయపడతాం. మనకు ఆస్తులు, సంపదలు, చుట్టూ మనుషులు, అండ దండ అన్నీ ఉంటే మనకు భయం ఉండదు, నో ఫియర్. అలాంటి భయం కాదు దేవుడు మనకు చెప్పేది. మనకి ఏమీ లేనప్పుడు, దిక్కుమాలిన స్థితిలో ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, భయపడకుము, భయపడకుము. ఆ ధైర్యము మనకుంటుందా? ఉంటే అప్పుడు మనం విశ్వాసులము, దేవుని పిల్లలం. లేకపోతే సాతాను పిల్లలం, ఈ లోక పిల్లలం, అవిశ్వాసులం. ఆ పడవలో శిష్యులందరూ అంటున్నారు, బోధకుడా మేము నశించిపోచున్నాం, నీకు చింత లేదా? అప్పుడు ప్రభు అంటున్నాడు, ఎందుకు భయపడుచున్నారు? ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? వారు నమ్మకం లేదు యేసు ప్రభు మీద. మేము చనిపోము, మా ప్రాణము, మా యొక్క ఆత్మ అంతా దేవుని చేతిలో ఉంది, ఆయన సృష్టికర్త, దేవుని కుమారుడు, మెస్సయ్య అనే నమ్మకం, కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు. వస్తే వారు ఆ విధంగా చేయరు. తర్వాత వారికి వచ్చింది. ప్రభు పునరుద్ధరణ లేచి పరిశుద్ధాత్మను పంపిన తర్వాత వారు ఆత్మవశులైనాక వారికి ఆ ధైర్యం వచ్చింది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు. మనం ఆత్మకు వశమైపోవాలి. We should submit to the Holy Spirit. ఇక మన ఆశలు, మన కోరికలు, మన వేషాలు, మన ఆటలు ఇవేం ఉండకూడదు. ఇక అన్నీ ఆయనలో ఉండే రావాలి. ఇంకా ఆ వశం అయిపోతేనే మనకు ధైర్యం వస్తుంది. లేకపోతే పిరికివారే, పిరికివారే. ఈ లోకంలో భయపడతా ఉంటారు, ఎప్పుడు చచ్చిపోతామో, ఏమవుతుందో, ఏమొస్తుందో, ఏం పోతుందో, ఎప్పుడు ఇవే భయాలు మన జీవితంలో. మనం దేనికి భయపడతాం? రోగాలకి భయపడతాం, అనారోగ్యాలకి భయపడతాం, ఆర్థికంగా డబ్బులు తక్కువైతే భయపడతాం, ఎవరైనా మనలను వదిలి వెళ్ళిపోతే భయపడతాం, మనలను ఒంటరిగా చేస్తే భయపడతాం. ఇవన్నీ భయాలు మనకు ఉంటాయి. అవి పనికిరాని భయాలు. ఆ భయము వలన మనం దేవుని రాజ్యములో చేరం, తిన్నగా నరకములో పారవేయబడతాం. అటువంటి భయములతో పిరికి వారు నరకములో మండుచున్న అగ్నిగుండములో పారవేయబడుదురు. పిరికి వారు. ఏం పిరికి? ఏం పిరికండి?
ఇవే పిరికి. ఆర్థిక ఇబ్బందులకు పిరికి, అనారోగ్యాలకు పిరికి, మనుషులకు పిరికి, అపాయాలకు భయం, విపత్తులకు భయం, అన్ని భౌతికమైన స్థితిలో ఈ లోకంలో జీవించడానికి భయం, ఐహిక విచారాలు, చింతలు, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఏం సంపాదించాలి, ఏం దాచిపెట్టాలి, ఏమి కొనాలి, ఏం కూడబెట్టుకోవాలి, ఎలా పోషించుకోవాలి, ఎలా పోషించాలి, ఇవే భయాలు మనుషులకు ఆవరించేసి నడిపిస్తున్నాయి. ఈ భయంతో యేసే దగ్గరకు వస్తారు, జీవము గల దేవుని దగ్గరకు వస్తారు. ఈ భయాలన్నిటినీ తీసివేయమని వస్తారు. కొత్తలో దేవుడు కనికరించి సహాయం చేస్తారు. పెరిగే కొద్దీ, ఆత్మీయంగా ఎదిగే కొద్దీ, బాప్తిస్మం పొంది ప్రభువులోకి వచ్చి ఆయన సంఘంలో చేర్చబడి వాక్యాలు విని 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 సమయం గడిచే కొద్దీ మనం ఏ విధంగా ఉండాలి? ఈ లోకంలో చిన్న చిన్న వాటికి, ఈ లోకంలో ఉన్న వాటికి, వీటన్నిటికీ మనం భయపడితే మనం ఆత్మీయంగా ఎదగని వారం, మరుగుజ్జులం, పనికిరాని వారం, దేవునికి బాధ కలిగించే వారం, దుఃఖం కలిగించే వారం, మనం ఆయన పిల్లలుగా ఎదగని వారం, పరిపక్వత చెందని వారం. మనం ఏ విధంగా దేవుని రాజ్యంలో ఉంటాం? ఏ విధంగా ఆయన రాజ్యం స్వతంత్రించుకుంటాం? ఏ విధంగా పరలోకం వెళ్తాం? వెళ్ళలేమండి. కాబట్టి పిరికి వారందరూ కూడా నరకంలో పారవేయబడతారు. అందుకే మనం భయపడవలసింది దేవునికి మాత్రమే. ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. మన ఆత్మను మన దేహమును కూడా నరకములో పడవేయగల శక్తి గలవానికి, నశింప చేయగ శక్తి గలవానికి మిక్కిలి భయపడండి. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, ఆదియు అంతము ఇప్పుడు జీవిస్తూ ఉన్నాను. ఇంకా అంతము నేనే, ఆది నేనే. ఇది ప్రభు మనకు చెప్పాడు. కాబట్టి ఆయనందు విశ్వాసం ఉంచితే మనం కూడా జీవించగలుగుతాం. మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్క పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. భయపడకుము, నేను మృతుడనైతిని కానీ ఇదిగో జీవించుచున్నాను, సజీవుడనై ఉన్నాను. భయపడకుము, నేను ఆది అంతము యుగ యుగములు ఉండేవాడిని, జీవించువాడను. భయపడకుము. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి, భయపడకుము.
దేవుడు చెప్తున్నాడు మాట యేసయ్య. కాబట్టి ప్రభు మనకు భయపడకుము అని చెప్పాడు. దేవుడు మనకు చెప్పిన మాట భయపడకుము. ఎందుకు భయపడొద్దంటే మనము ఆయనకు అప్పగించుకోవాలి. ఆయన రక్షింపగల సమర్థుడు. ఆయన చేతిలో మన ప్రాణాత్మలు ఉన్నాయి. పాతాళ లోకపు తాళపు చెవులు ఆయన చేతిలో ఉంది. అన్నీ ఆయన చేతిలో, ఆయన స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి ఆయనకు అప్పగించుకొని మనం భయపడకూడదు. ఆ ప్రభు అభయం ఇస్తున్నాడు, భయపడకు అని.